హాయ్, హలో, నమస్తే and welcome back to Trendy Chinni Thoughts. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను అండ్ I hope మీరు అందరూ కూడా నాకంటే ఇంకా చాలా బాగుండాలి అని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో సాటర్డే నా వర్క్ రొటీన్ని మీకు షేర్ చేస్తున్నాను, చూసేయండి. అలాగే వీడియో మధ్యలో కొన్ని యూస్ఫుల్ టాపిక్స్ని కూడా మీకు షేర్ చేస్తుంటాను, అందుకని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. నా హెల్త్ ప్రాబ్లం నుండి ఇప్పుడిప్పుడే స్లోగా రికవర్ అవుతున్నాను అన్నమాట. సో అందుకని చిన్న చిన్న ముగ్గులు వేస్తూ నా డైలీ రొటీన్లో స్లోగా నా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఈ వీక్లో సాటర్డే అయినప్పటికీ మా పిల్లలకి స్కూల్ ఉందండి. యూజువల్లీ వాళ్ళకి సాటర్డే హాలిడే అనమాట. వాళ్ళకి ఈరోజు స్కూల్ యాన్యువల్ డే ప్రాక్టీసెస్ గురించి ఈ వీక్లో సాటర్డే అయినా సరే స్కూల్ వర్కింగ్ డే అన్నమాట. వీక్ మొత్తం లంచ్ బాక్సెస్ పెట్టి ఇంకా సాటర్డే కూడా బాక్సులు పెట్టాలి అంటే అంత ఇంట్రెస్ట్ రాదండి నాకు. సో అయినా ఇంకా తప్పదు కదా, అందుకని సింపుల్ రెసిపీస్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి బాక్సెస్ అయితే పెట్టి పంపించేస్తుంటాను. వాళ్ళు మాత్రం స్కూల్ ఉంది అంటే అది వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ అయినా సరే ఇంట్రెస్టింగ్గానే వెళ్తారండి మా వాళ్ళు. ఆ విషయంలో మాత్రం నాకు నో టెన్షన్ అన్నమాట. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత నేను మా వారు టిఫిన్ చేసేస్తాము. తర్వాత ఆయన సిస్టమ్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. నేనైతే కిచెన్లో లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మోస్ట్లీ డైలీ మార్నింగ్ అయితే మా వర్క్ రొటీన్ ఇలాగే ఉంటుందండి. మనలో చాలామందికి ఒక్కొక్కసారి వంట చేయడానికి అంతగా ఇంట్రెస్ట్ అనేది రాదు కదండి. అలాంటప్పుడు ఎప్పటిలాగా కడాయిలో కాకుండా ఇలా డిఫరెంట్గా కుక్కర్లో వండి చూడండి. కర్రీ సింపుల్గా చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కుకింగ్ అనేది ఫాస్ట్గా కూడా అయిపోతుంది. కర్రీ కుక్ అయ్యేలోపు మీకు ఒక విషయాన్ని అయితే షేర్ చేయాలి అనుకుంటున్నానండి. అదేంటంటే ఈ మధ్య లేడీస్ అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అన్నమాట. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్కి ముఖ్య కారణాలు వచ్చి మనం ఎక్కువగా స్ట్రెస్ అవ్వటం, అలాగే మనకి నిద్ర లేకపోవటం, బ్యాలెన్స్డ్ ఫుడ్ అనేది తీసుకోకపోవటం, ఇంకా పీరియడ్ కంట్రోల్ ట్యాబ్లెట్స్ కానీ పిల్స్ లాంటివి కానీ వేసుకోవడం అన్నమాట. పీరియడ్ కంట్రోల్ ట్యాబ్లెట్స్ అంటే ఏం లేదండి, మనం ఏదైనా పూజలకి కానీ వ్రతాలకి కానీ పీరియడ్స్ పోస్ట్పోన్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ వేసుకుంటాం కదా, అవి పీరియడ్ కంట్రోల్ ట్యాబ్లెట్స్ అన్నమాట. అలాగే పిల్స్ అంటే కొంతమంది అప్పుడే పిల్లలు వద్దనుకుని చెప్పి I pills లాంటి పిల్స్ వేసుకుంటారు కదా తెలియక. సో అవి కూడా మనకి హార్మోన్ అనేవి ఇంబ్యాలెన్స్ అవ్వడానికి ముఖ్య కారణాలని చెప్పి ఈ మధ్య గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే చెప్పారనమాట నాకు గైనకాలజిస్ట్. అందుకని మీ ప్రోగ్రామ్స్ అయినా పోస్ట్పోన్ చేసుకోవడానికి చూడండి, కానీ ఈ పిల్స్ ట్యాబ్లెట్స్ లాంటివి మాత్రం అస్సలు వేసుకోకండి. ఎందుకంటే ఒక్కసారి హెల్త్ డిస్టర్బ్ అయితే మళ్ళీ సరి చేసుకోలేం కదా. అంతేకాదండి, ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి ముఖం మీద పిగ్మెంటేషన్, థైరాయిడ్, పీసీఓడి మొటిమలు, ఫైబ్రాయిడ్స్ లాంటి ఎన్నో సమస్యలు వస్తాయన్నమాట. ఇంకా వీడియోలోకి వస్తే కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసాను. పక్కన కుక్కర్లో రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా మా వారికి అయితే లంచ్ పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఆయన లంచ్ చేసేసి ఆఫీస్కి బయలుదేరతారనమాట. సో ఇంకా ఆయన లంచ్ చేసిన తర్వాత ఆఫీస్ టైం అయిపోయిందండి. సో ఇంకా ఇక్కడ స్టార్ట్ అవుతున్నారనమాట. వీడియో లెంత్ కోసం ఈ వీడియోలో afternoon వరకు మాత్రమే నా వర్క్ రొటీన్ని షేర్ చేస్తున్నానండి. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video till the end. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోని కూడా తప్పకుండా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే మీ కామెంట్సే నాకు మోటివేషన్ అనమాట. సో తప్పకుండా నన్ను మోటివేట్ చేస్తారు అని ఆశిస్తూ thank you so much for watching my video till the end.